దానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? మకరందము అంటే తేనె. ఈ తేనె మనం స్పూన్తో తీసుకుని తినబోయే ముందు దీని ప్రక్రియ ఎక్కడుంది? ఈ తేనె తేనె తుట్టెలో ఉంది. తేనె తుట్టెలోకి ఎలా చేర్చబడింది? ఆ హనీ బీస్ అంటే తేనెటీగల ద్వారా. తేనెటీగలు ఎక్కడి నుంచి తెచ్చింది ఈ తేనెని? పువ్వుల యొక్క మకరందం, పువ్వుల్లో ఉన్నటువంటి మకరందం. ఒక పువ్వా, ఒక జాతి పువ్వా, రెండు జాతి పువ్వులా, ఒక కలర్ పువ్వా, రెండు కలర్ పువ్వులా, ఒక వృక్షం మీద ఉన్నాయా, రెండు వృక్షాల మీద ఉన్నాయా, ఎన్ని చోట్ల ఉన్నాయి? అన్ని చోట్ల ఎక్కడైతే ఏ పువ్వులో అయితే మకరందం దొరుకుతుందో దానినల్లా ఆ తేనెటీగలు సేకరించి అవన్నీ తీసుకొచ్చి ఆ తేనె తుట్టిలో పెట్టినట్టుగా శ్రీకృష్ణ భగవానుడు చేసిన పని అదే. మొత్తం జ్ఞానమంతా తీసుకొచ్చి ఈ 700 శ్లోకాల్లో పెట్టాడు. చూసారా ఎంత గొప్ప పని చేశాడో శ్రీకృష్ణ భగవానుడు, ఎంత గొప్ప పని చేశాడో ఒక్కొక్కటి పరిశీలించుకుంటే మనకు అర్థమవుతుంది. ఏ పువ్వులో ఏ మకరందం దాగుందో మనకు తెలియదు, తేనెటీగ తెలుసు. అట్లాగే ఏ ఉపనిషత్తులో ఏ జ్ఞానం దాగి ఉందో మనకు తెలియదు. అటువంటి ఉపనిషత్తులన్నీ స్టడీ చేయాలంటే మీ జీవితం చాలదు. వేద వేదాంగాలన్నింటినీ స్టడీ చేయాలంటే అవి వేద రాసులు అన్నారు, కొండలతో సమానంగా ఉన్నాయి. వాటన్నింటిని పిండితే వచ్చేటటువంటి 700 డ్రాప్స్ అనుకోండి, 700 చుక్కలు అనుకోండి, 700 చుక్కలు, 700 శ్లోకాల్లో మొత్తం జ్ఞానం అంతా పెట్టినటువంటి మహానుభావుడు. చూసారా? అట్లాగా గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్ర సంజ్ఞైః యా స్వయం పద్మనాభస్య ముఖా పద్మాద్ వినిసృత. గీతనే లెస్సగా గానము చేయవలెను, ఇతరములకు శాస్త్ర సంగ్రహములచే ఏమి ప్రయోజనం? ఎన్నో చదువుతాం పుస్తకాలు, ఎన్నో రకరకాలైనటువంటి పుస్తకాలు చదువుతాం. ఏ పుస్తకంలో ఏ జ్ఞానం ఉన్నా కూడా అదంతా గీతలో నుంచి తీసి చెప్పింది. ఇంక్లూడింగ్ సత్యసాయి బాబా చెప్పిన కొత్త విషయాలు చెప్పడానికి నేను రాలేదు, కొత్త ధర్మాన్ని బోధించడానికి నేను రాలేదు. వేద వేదాంగాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ మహాభాగవతంలోను భారతంలో ఉన్నటువంటి విషయాలనే మీరు ఆచరణ సాధ్యంగా చేయటానికి వీలుగా చెప్తున్నాను అని చెప్పినటువంటి స్వామి. ఎందుకంటే కొత్తది అనేది ఏమీ లేదండి, రెండు లేవు.
సత్యం ఎప్పుడు కూడా ఒకటిగానే ఉంటుంది. అది అన్ని కాలాల్లోనూ ఒకే రకంగా ఉంటుంది. ద్వాపర యుగానికి ఒక సత్యము, కృతయుగానికి ఒక సత్యము, అట్లా ఉండవు. ధర్మం మారవచ్చు, న్యాయాలు మారవచ్చు, పరిస్థితులకు అనుగుణంగా, కానీ సత్యం మారదు. సత్యం అంటే భగవంతుడు, భగవంతుడు అంటే జ్ఞానం. అటువంటి జ్ఞానం ఏ యుగంలో అయినా ఒకటే. చూసారా? అందుకని నేను సత్యసాయి బాబానే పూజిస్తాను, ఇంకా నేను ఎవరిని పూజించను అన్నా నో ప్రాబ్లం. నేను కృష్ణుణ్ణే పూజిస్తాను, ఎవరిని ఏ బాబాల్ని నమ్మను అన్నా నో ప్రాబ్లం. ఎందుకంటే వారందరూ కూడా ఆ భగవంతుని యొక్క రూపాలే, ఉన్నది ఒక్కడే. అటువంటి మహానుభావుడు ఆయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇతర శాస్త్రాల్ని అనేక రకాలైనటువంటి ధర్మాలతో కూడుకున్నటువంటి మనకు సంబంధం లేనటువంటి పుస్తకాల్ని ఎందుకు పట్టుకుంటారయ్యా? ఒక్క గీతాశాస్త్రాన్ని పట్టుకోరండి. ఏలనగా గీత స్వయముగా విష్ణు భగవానుడి యొక్క ముఖపద్మం నుండి బయలుదేరింది. నీకేం కావాలి ఇంకా? ఏ గురువు కంటే ఎక్కువ తక్కువగా నువ్వు ఎందుకు ఇది పట్టుకోవు? ఇంకే ఇది పట్టుకుంటే ఏది పట్టుకోవాల్సినటువంటి అవసరం లేనప్పుడు, ఆ ఒక్కటే పట్టుకుంటే మిగతా అన్నీ అర్థమయ్యేటప్పుడు ఇది వదిలేసి మిగతా అన్ని పట్టుకుంటారేంటి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ భాష్యకారుడు అడుగుతా ఉన్నాడు. కాబట్టి ఇంకొక విషయంతో ఈ ప్రాశస్త్యాన్ని ముగిద్దాం. సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరిః సర్వతీర్థమయీ గంగా సర్వవేదమయో మనః. గీత సర్వశాస్త్ర స్వరూపిణి కాదంటారా? కాదంటే వాదించండి. మీకు గీతలో లేనటువంటి అంశము, కొత్త అంశాలు కానీ వేరు అంశాలు కానీ ఇంకా ఎక్కడైనా మీకు దొరుకుతున్నాయా అంటే లేదు. అన్ని శాస్త్రాల యొక్క మిళితం, వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, మీమాంస శాస్త్రము, తర్కశాస్త్రము, వ్యాకరణము, జ్యోతిష్యము, ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రము, మొత్తం మీ దేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని శాస్త్రాల యొక్క మిక్సీలో వేస్తే వచ్చినటువంటి 700 డ్రాప్స్. మీరు ఎలా చూసినా కూడా, దీన్ని ఏ కోణం నుంచి చూసినా కూడా మీకు ఆ కోణం నుంచి కనపడేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి గీత సర్వశాస్త్ర స్వరూపిణి, విష్ణువు సర్వదేవమయుడు, గంగ సర్వతీర్థమయి.
మనువు సర్వవేద స్వరూపుడు. కాబట్టి ఇటువంటిది గీతా గ్రంథము. అంటే గీత యొక్క ప్రాశస్త్యం తెలిస్తే, గీత యొక్క మహిమ మనం తెలుసుకోగలిగితే, గీతని ఎందుకు పట్టుకోవాలో అనేటటువంటి విషయాన్ని పట్టుకుంటే మనకి ఏం వస్తుంది అనేటటువంటి విషయాన్ని భగవంతుడి నోటి ద్వారా వచ్చినటువంటి హామీలు వినటం ద్వారా మనం ఈ గీతా శాస్త్రంలోనికి ప్రవేశపెట్టబడతాము అనేటటువంటి విషయాన్ని స్వామి చెప్తున్నాడు తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇది ప్యూర్లీ ఆత్మజ్ఞానానికి సంబంధించింది, ప్యూర్లీ మనం అనుకున్నట్టుగా మోక్షానికి సంబంధించినటువంటిది. నాకు మోక్షం అవసరం లేదు, ఆత్మజ్ఞానం అవసరం లేదు, నాకు లౌకికమైనటువంటి వ్యాపార వ్యవహారాలు, వృత్తులు, ఆరోగ్యాలు, పిల్లలు, పిల్లల యొక్క చదువులు ఇవి మాత్రమే చాలు అనుకుంటే నువ్వు ఏ దేవుణ్ణి ఆశ్రయించాల్సినటువంటి అవసరం లేదు. కష్టే ఫలే. చూసారా, దానిలో పాపము పుణ్యము లెక్కించాలనేటువంటి అవసరం లేదు. నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నేను డెవలప్ అవుతాను అని అంటే don't worry, అసలు దీన్ని పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని పట్టుకోవాలి అనుకున్నవాడు ఇక్కడ సుఖంగా ఉండాలి, నేను అక్కడికి పోయిన తర్వాత కూడా సుఖంగా ఉండాలి, నేను ఎప్పటికీ ఆనందమయముడై ఉండాలి, నేను ఏనాటికి చిద్విలాసంగా ఉండాలి, ఆనంద స్వరూపుడుగా ఉండాలి అనుకున్నటువంటి వాడు మాత్రమే పట్టుకోవాల్సినటువంటి గ్రంథం. ఎందుకంటే ఆత్మజ్ఞానం అందరికీ వంట పట్టదు. ఆత్మజ్ఞానం గురించి పదే పదే మాట్లాడేవాడిని కూడా హాస్యాస్పదంగా చూసేటటువంటి పరిస్థితులు ఈ లోకంలో ఉంటాయి. అందుకనే this is the secret text book Swami చెప్పాడు. రాజయోగము రాజగుహ్యము అనేటటువంటి చాప్టర్లో చెప్తాడు, this is the secret text book. ఇది గుహ్యమైనటువంటి విద్య, ఇది అందరికీ నేర్వరాదు, అందరికీ పనికిరాదు. ఎవరైతే దీన్ని కావాలని కోరుకుంటారో వారికి మాత్రమే బోధించమన్నాడు. చూసారా, వారికి మాత్రమే తెలియబడుతుంది అని అన్నాడు కూడా. ఎందుకు అంటే కనపడనటువంటి ఆత్మల గురించి, ఉన్నాయో లేవో తెలియనటువంటి జన్మల గురించి పదే పదే మాట్లాడగలగటం అని అంటే, మాట్లాడాలని కోరిక కలిగింది అని అంటే, మోక్ష స్థితి గురించి ఆలోచిస్తున్నాడు అని అంటే వాడికి అవసరం కానీ టెక్స్ట్ బుక్. చూసారా, అందుకని గీత అనేటటువంటిది రహస్య శాస్త్రం. రహస్య శాస్త్రం ఎవరు చెప్తారు అంటే చెప్పవలసిన వారికి రహస్యం చెప్తారు తప్ప ఏమో అందరికీ చెప్పరు. కాబట్టి ఈ రహస్య శాస్త్రంలో ఏముంది తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ మనకు కలిగితే అప్పుడు స్వయంగా స్వామి మనకి ఈ టెక్స్ట్ బుక్ను అందుబాటులో తెస్తాడు. ఇంకొక విషయం చెప్తున్నాను. గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. ఈ గా అనేటటువంటి పేరుతో మన సనాతన ధర్మంలో గొప్ప గొప్ప విషయాలు చెప్పబడింది. గా అనే పేరుతో స్టార్ట్ అయ్యేటటువంటి గీత, గా అనే దీంతో స్టార్ట్ అయినటువంటి గంగా, గాయత్రి, గోవిందుడు అని ఈ నాలుగు గకారయుక్త పదార్థములను ఎవడు హృదయంలో ధరించునో అట్టి వానికి పునర్జన్మమే లేదు. చూసారా? గీత, గంగ, గాయత్రి, గోవిందుడు. చూసారా? అటువంటి విషయం చెప్తూ భారతామృత సర్వస్య గీతాయామధితస్య చ సారముద్ధృత్య కృష్ణేన అర్జునస్య ముఖే హుతం. మహాభారతమును అమృతం యొక్క సర్వస్వమే గీత. గీత సపరేట్గా ఉన్నదేం కాదు, మహాభారతంలో ఉన్నటువంటి అధ్యాయాల్లో మధ్య భాగం ఉన్నది. మధ్యే మహాభారతే అని మొదలు పెడతాడు. మహాభారత యుద్ధం గ్రంథం మొత్తంలో మధ్య భాగంలో, అంటే అంతకుముందు లావాదేవీలు, ఆ యుద్ధం తర్వాత జరిగినటువంటి విషయాలకి మధ్యన యుద్ధం జరిగే స్పాట్లో వెలువడినటువంటిది ఈ గ్రంథం. కాబట్టి మహాభారతంలో అమృతం యొక్క సర్వస్వమే గీత. భారతమును మధించి సారముగా గీతను వెలికితీసి శ్రీకృష్ణమూర్తి దానికి అర్జునుని ముఖమునందు, అంటే ఆయన ముఖానికి లేపనం పోస్తారు చూడండి. పెళ్లి కూతురు చేయాలంటే లేపనం పోస్తారు కదా, గంధము మరి రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలని. అలాగా అర్జునుడి ముఖాన్ని అటువంటి ఆ విధంగా పూసాడంట. ఏది? ఈ మహాభారతాన్ని చిలికి దానిలో వచ్చినటువంటి నవనీతం లాంటి ఈ గీతలో యొక్క శ్లోకాలని ఆయన ముఖానికి పూశారు. అర్జునుడు ఎవరు అంటే మనమే. ప్రపంచ మానవాళికి ఆ రకంగా అందించాడు. యుద్ధం జరిగింది, మహాభారత యుద్ధం. What is this, what happened to me, నాకేం జరిగింది లాభం? వాళ్ళు ఎప్పుడో కొట్టుకున్నారు. 5600 సంవత్సరాల క్రితం, 5400 సంవత్సరాల క్రితం వాళ్ళు కొట్టుకున్నారు. అన్నదమ్ములు గొడవ, ఒకడు అవునన్నాడు, ఒకడు కాదన్నాడు, ఒకడు స్వార్థపరుడు, ఒకడు నిస్వార్థపరుడు. వాళ్ళిద్దరు కొట్టుకున్నారు. కొట్టుకుంటే వాళ్ళకి కావాల్సిన రాజ్యాలు వచ్చినాయి. బట్ ఇన్ని ఏళ్ల తర్వాత నేను మళ్ళీ గీత చదివి ఆ కొట్టుకున్నటువంటి పోరాటం గురించి, మహాభారత యుద్ధం గురించి నాకెందుకు అంటే ఇదిగో ఈ గీత కోసమే. ఆ యుద్ధం జరిగితే వాళ్ళకి ఆస్తిపాస్తులు వచ్చినాయేమో, కానీ ఆ యుద్ధం జరగటం వల్ల, ఆ యుద్ధానికి కారణమైనటువంటి విషయాల వల్ల, ఆ అధర్మ వర్గం వల్ల ధర్మం ఏంటో తెలిసింది నాకు ఈ రోజున. ధర్మం ఏంటో నాకు ఈ రోజున నాకు అర్థమయ్యేటట్టుగా ఆనాడే చెప్పిపోయాడు.
ఇది భగవద్గీత యొక్క ప్రాశస్త్యం. ఇటువంటి గ్రంథరాజం భూలోకంలో నభూతో న భవిష్యత్, ఇంతకు ముందు లేదు, ఇక ముందు రాదు. రాదు అని ఎందుకు చెప్పారంటే చెప్పవలసినటువంటి మహానుభావుడు చెప్పేశాడు. ఇంకా అంతకంటే ఎవరు చెప్తారు? దేవుడే వచ్చి దిగి వచ్చి చెప్పిన తర్వాత ఇంకా అంతకంటే దేవుడి పైన ఎవరైనా వచ్చి చెప్తారా? పోనీ దేవుడు చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని ఏమన్నా కొన్ని కొన్ని ఏమన్నా ఆపి చెప్పాడా? మొత్తం ఎవ్రీథింగ్. గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలో చెప్పాడు, వానప్రస్థంలో ఎలా ఉండాలో చెప్పాడు, సన్యాసాశ్రమం అంటే ఏంటో చెప్పాడు, జ్ఞానం అంటే ఏంటో చెప్పాడు, కర్మ అంటే ఏంటో చెప్పాడు, భక్తి అంటే ఏంటో చెప్పాడు, భక్తిని ఎలా చేయాలో చెప్పాడు, కర్మ ఎలా చేయాలో చెప్పాడు, ఆత్మజ్ఞానాన్ని ఎలా పొదివి పట్టుకోవాలో చెప్పాడు. ఇన్ని విషయాలు చెప్పి నీకు ముక్తినే కలగజేసేటటువంటి ఈ గ్రంథం యొక్క ప్రాశస్త్యం ఎంత అంత. ఈ రోజున కూడా గీతా గ్రంథం గురించి మనం మాట్లాడుకోకపోతే మనిషిగా పుట్టి పైగా భక్తుడుగా ఉంటూ ఆత్మజ్ఞానం కోసం ప్రాకులాడేటటువంటి ఆధ్యాత్మిక చింతనాగ్రస్తులకు ఈ రోజు కూడా గీతను తలవకపోతే, గీతను ముట్టుకోకపోతే, ఈ 700 బీజాక్షరాలు ఇలా హృదయం పట్టుకోలేకపోతే మరి వాళ్ళ జన్మలు ఏమవుతాయో తెలియదు. అటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి మహాగ్రంథం గురించి మనం రెండు వాక్యాల్లో మాట్లాడుకున్నాం. తర్వాత దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది. పారాయణం 20 నిమిషాల్లో అయిపోద్దండి, కంగారు లేదు. పారాయణం ఎప్పుడైనా చేసుకోవచ్చు. పారాయణం చేసుకుంటానికి మనకు అనేక బోల్డంత టైం ఉంది. ఈ రోజే కాదు ఏ రోజైనా చేసుకోవచ్చు. కానీ దీని యొక్క ప్రాశస్త్యం, దీని యొక్క ప్రభావం, దీని యొక్క మహత్యం ఇది గనక మనకు తెలిస్తే ఇది అప్పుడు కానీ పట్టుకోలేము. ఇది సామాన్యమైనటువంటి టెక్స్ట్ బుక్ కాదు, ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. కానీ ఏనాడు ఓపెన్ చేయనటువంటి బుక్ ఏదైనా ఉంది అంటే కేవలం ఇదిగో ఈ గీతే. ప్రతి ఇళ్లలోనూ ఉంటుంది. ఎవరైనా 700 శ్లోకాలు పూర్తి స్థాయిలో చదివామంటే నిన్న మొన్నటి వరకు నేను చదవలేదు. చూసారా, ఇది చదివిన తర్వాత తెలుస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి అటువంటి దాని యొక్క ప్రభావం స్కాంద పురాణం ప్రకారం ఎలా ఉంది. పురాణాలు 18 పురాణాలు కూడా వ్యాసుల వారు రచించినటువంటివి. కృష్ణద్వైపాయనుడు ఆ మహానుభావుడైనటువంటి శ్రీ విష్ణు భగవానుడే శ్రీకృష్ణ రూపంలోను వ్యాస భగవాను రూపంలోను ఈ ప్రపంచ మానవాళికి అందించినటువంటి స్కాంద పురాణం ప్రకారం దీని యొక్క ప్రభావం చెప్తా ఉన్నారు.
గీతాసారమిదం శాస్త్రం సర్వశాస్త్ర సునిశ్చితం యత్ర స్థితం బ్రహ్మజ్ఞానే వేదశాస్త్ర సునిశ్చితం.
భగవంతుడు స్వయంగా చెప్తున్నటువంటి విషయం. ఇందాక విషయాలు వేరు, ఇప్పుడు విషయాలు వేరు. ఇందాక విషయం ఏంట్రా అంటే నీకు నాకు ఈ గీతను పట్టుకుంటం వల్ల వచ్చినటువంటి మహిమలు, దాని యొక్క ప్రాశస్త్యము, ఎవరి యొక్క అనుభవాలు. కానీ స్వయంగా చెప్తున్నటువంటి విషయం, భగవంతుడు చెప్తున్నటువంటి విషయం ఏంట్రా అంటే, గీతాసారమగు ఈ శాస్త్రము సమస్త శాస్త్రముల ద్వారా చక్కగా నిశ్చయింపబడినటువంటి సిద్ధాంతములు కలిగి ఉన్నది. చూసారా, దేనికైనా ఒక ఫార్ములా ఉండాలి. అది వంట వండడానికైనా ఫార్ములా ఉండాలి, కెమిస్ట్రీ ల్యాబ్లో ఒక ఐటెం తయారు చేయడానికైనా ఒక సిద్ధాంతం అంటూ ఉండాలి. ఏ పని చేసినా కూడా ఎందుకు చేస్తున్నామో ఒక సిద్ధాంతపరంగా ఉండాలి. చూసారా, ఈ గీత అనేటటువంటిది ఎంత శాస్త్రయుక్తంగా ఉందో చెప్తున్నాడు. దాని యందు వేదశాస్త్రము సునిశ్చితముకు బ్రహ్మజ్ఞానము విరాజమానమై ఉన్నది. మనం వేదాలు చదవలేము, చదివినా మనకు అర్థం కాదు, అర్థమయ్యేటటువంటి భాషలో లేదు, అది ప్రపంచ మానవాళికి అందుబాటులో లేనటువంటి విద్య. అది చదివినా ఎప్పుడు ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు, ఎక్కడ ఆపాలో తెలియదు. ఎందుకంటే అనంతమైనటువంటి వేదాలు, అనంతమైనటువంటి జ్ఞానం, దానిలో నుంచి మనకు అవసరమైనటువంటివి, మనకు అర్థమయ్యేటటువంటి విషయాల్ని, అర్థం కానిటువంటి విషయాలను కూడా అర్థమయ్యేటట్లుగా చేసి అమ్మ గనక గోరు ముద్దలు తినిపించినట్లుగా, అక్కడో పదార్థం అక్కడో పదార్థం అవన్నీ తెచ్చుకుని కలుపుకుని తినరా అంటే ఆ 6 నెలల 3 నెలల పిల్లవాడు తింటాడా? వాడికి చక్కగా అన్నీ కలిపి గోరు ముద్దలతో, మళ్ళీ వీడు తినేటప్పుడు మారం చేస్తూ ఉంటే వాడిని ఆడిస్తూ, గేలి చేస్తూ, నవ్విస్తూ, వాడిని మైమరిపించి ఎట్లా కొంత అమ్మ అన్నం ఎలా పెడుతుందో చిన్నప్పుడు మనకి అలా పెట్టాడు మహానుభావుడు. అలా తినిపించాడు గీత. అలా ప్రపంచ మానవాళికి చెప్పడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. దాన్ని అందిపుచ్చుకున్నటువంటి వాళ్ళు మహానుభావులు. వాళ్ళ ద్వారా మన ద్వారా మన దాకా వచ్చింది ఇక్కడికి. ఇక్కడ ఇంకో మాట అన్నాడు,
ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థదర్పణం యః పఠేత్ ప్రయతో భూత్వా సగచ్చేద్ విష్ణు శాశ్వతం.
నాచే చెప్పబడిన, చెప్పండి, ఏ అవతార పురుషుడైనా సరే నాచే చెప్పబడింది.
My life is my message అన్న అవతారం ఎంత గొప్ప అవతారమో, ఇది నాచే చెప్పబడింది అంటే ఆయన చెప్పాడా, ఆయన చెప్తే ఏంటంట అని మనం అనేక రకాలైన ప్రశ్నలు వేస్తాం. ఏంటంట అని అడిగితేనే బోలెడు సమాధానం చెప్పాడు. ఇది ఎట్లా అని అడిగితేనే బోలెడు సమాధానం చెప్పాడు. ఇది నాచే చెప్పబడింది అని చెప్పాలంటే ఎంత ధైర్యం కావాలి, దానిలో ఎంత ధైర్యం కాదు, ఎంత శాంక్టిటీ ఉండాలి, అంటే ఎంత దాన్ని ఏమంటారు, ధర్మయుక్తంగాను న్యాయయుక్తంగా ఉండాలి. అటువంటి గీతాశాస్త్రము నాచే చెప్పబడినది. ఈ గీతాశాస్త్రము రహస్యములకు వేదార్థములను అద్దము వలె ప్రతిబింబింప చేయుచున్నది. ఎవడు ప్రయత్నపూర్వకంగా దీన్ని పఠించునో అతడు శాశ్వతమగు విష్ణు పదవిని పొందగలడు అని స్వయంగా భగవంతుడు స్కాంద పురాణం ప్రకారం భగవంతుడు చెప్పినటువంటి విషయం ఇది. చూసారా? అటువంటి టెక్స్ట్ బుక్ ఇది. దాని మహత్యం అలా ఉంటది. ఏతత్పుణ్యం పాపహరం ధన్యం దుఃఖ ప్రణాశనం పఠతం శృణ్వతాం వాపి విష్ణోర్మహాత్మ్యముత్తమం. విష్ణు యొక్క ఈ ఉత్తమ మహాశాస్త్రము చదువువారి యొక్క, ఇందులో చదువుతున్న వారి యొక్క, వినువారి యొక్క పుణ్యమును అభివృద్ధి చేయునది అయి ఉన్నది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. చదువుతున్న వాడికే పుణ్యమేమో అనుకునే మిస్కన్సెప్షన్లో ఉండవద్దు. విన్నవాడికి కూడా సేమ్ పుణ్యం అట. పుణ్యం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉన్నటువంటి విధానాల్లో ఒకటి చదవటం, చదవలేకపోతే వినటం. ఈ రెండు కూడా చక్కగా ప్రతిఫలాన్ని ఇస్తాయి అంటున్నాడు. పాపమును హరింపచేయునది, ధన్యమైనది, దుఃఖమును లెస్సగా నశింపచేయునది అయ్యున్నది. మీరు ఎంత దుఃఖంలో అయినా ఉండండి, దీన్ని గనక తీసి చదివితే నాకు ఆ దుఃఖానికి పరిహారం లభించింది అని మహాత్మా గాంధీ తన తల్లి తర్వాత తల్లిగా భగవద్గీతనే చెప్పుకున్నాడు. నా తల్లి చనిపోయి ఏనాడో అయింది, కానీ నా మాత పోగానే నాకు గీతామాతే మాత అయినది అని చెప్తూ అతి కష్టకాలంలో క్రిటికల్గా నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయంలో ఏం చేయాలో పాలుపోని టైంలో ఎటూ నిర్ణయించుకోలేనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయినప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా దానిలో సబబైనటువంటి పద్ధతి నాకు కనపడక ఒక నిర్ణయాన్ని ప్రకటించవలసి వచ్చినప్పుడు నేను అతలాకుతలం అయిపోయేవాడిని. ఇది బయోగ్రఫీ ఆఫ్ ఆత్మకథ, గాంధీ గారి ఆత్మకథలో రాసుకున్నటువంటి విషయం. అటువంటప్పుడు నా మాత అయినటువంటి గీతామాతని అలా భగవంతుడు తలుచుకుని ఒక్కసారి ఓపెన్ చేసేవాడిని. చేస్తే నా కంటికి అప్పటికప్పుడు కనపడినటువంటి శ్లోకాన్ని నుంచే నాకు రెమెడీ లభించేది, దానికి ఆన్సర్ లభించేది అని చెప్పినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. చూసారా, ఆయన ప్రకారం చూసుకున్నా అట్లా ఉంది.
గీతా గంగా చ గాయత్రి గోవిందోతి
అన్నట్టుగా ఇందాక ఇక్కడ కూడా అంటున్నాడు.
గీతానామ సహస్రేణ స్థవరాజో వినిర్మితః యస్య కుక్షౌ చ వర్తేత సోపి నారాయణ స్మృతః.
గీత యొక్క సహస్రనామం చే నిర్మితమైనటువంటి స్థవరరాజము ఎవడు మనంబున స్మరించునో అతడు సాక్షాత్ నారాయణ స్వరూపుడే అని చెప్పబడును. అందుకని ఈ గీతను వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేకుండా నిత్య పారాయణం చేసుకుంటూ ముందుకు వెళ్తూ
కృష్ణ వృక్ష సముద్భూత గీతామృత హరీతకి మానుషైః కిం న బాధ్యతే కలౌ మల విరేచిని.
ఇక్కడ శ్రీ కృష్ణమూర్తి అనే వృక్షం నుండి వెలువడినటువంటి గీతను అమృతమయమగు హరీతికి ఫలమును జనులు ఎలా తినకున్నారు, దాన్ని తినిచ్చో అది కలి మలమునంతయు శరీరం నుండి బయటికి వెళ్ళగొట్టును. చూసారా, మనం కరక్కాయ తినడానికి ఇష్టపడతామా? పద్దాక ఇష్టపడం. కరక్కాయ ఎవడు తింటాడు? కానీ కరక్కాయ వల్ల ఎన్నో రకాల లాభాలు ఉన్నాయని ఆయుర్వేదం చెప్తుంది. కరక్కాయ మనం తినడానికి పెద్దగా ఇష్టపడం. అదొక రమణ భగవాను వారికి తెలిసేమో సీక్రెట్. ఆయన ఎప్పుడు కరక్కాయ నవ్వుతూ ఉంటాడు. కరక్కాయ దేహంలో ఉన్నటువంటి మలినాలన్నింటినీ ఎలా పోగొడుతుందో చూడండి. అలాగా ఈ గీతాశాస్త్రము మన మనస్సులో ఉన్నటువంటి పాత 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 ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి చిత్తంలో ఏర్పడినటువంటి మలినాలన్నింటినీ కూడా పోగొడుతుంది అని స్వయంగా స్కాంద పురాణంలో చెప్పబడింది. కాబట్టి
ఆపదం నరకం ఘోరం గీతాధ్యాయేన పశ్యతి.
గీతాధ్యాయం చేయవాడు ఆపత్తులను కానీ ఘోరమగు నరకములు కానీ ఎన్నటికీ చూడబోడు. కాబట్టి అటువంటి ఆపత్తుల నుంచి నరకాల నుంచి తప్పించుకోవాలన్నా గీతను పట్టుకోవాల్సిందే.
చూసారా? అందుకని భగవంతుడు మనకి ఈ భూలోకంలో మనకి ఈ మాతని మిగిల్చి వెళ్ళాడు. అటువంటి మాత మనం రెండో అధ్యాయము, మనం 18 అధ్యాయాలు చదివే పరిస్థితిలో లేవు. 18 అధ్యాయాలు పారాయణ చేయాలంటే చాలా టైం పడుతుంది, మనకు ఆ ప్రాక్టీస్ కూడా లేదు. కాబట్టి నామకే వాస్తే, నిజం చెప్పాలంటే నామకే వాస్తే ఒక 2 అధ్యాయాలు మనం చదువుకోవాలని తలపెట్టుకున్నాం. ఎందుకంటే ధార్మికమైన ఆధ్యాత్మికమైన ప్రతి గుడిలోనూ ప్రతి బడిలోనూ ఇది చదువుతున్నటువంటి వేళ మన సమితిలో కూడా దీన్ని స్వామి ముందు చదువుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో రెండో అధ్యాయము మనం చూద్దామండి. రెండో అధ్యాయము సాంఖ్యయోగము అంటారు. గీతకి మొత్తం అధ్యాయాల్లో సాంఖ్యయోగం కనుక అర్థం చేసుకోగలిగితే, సాంఖ్యయోగం అర్థం చేసుకుంటే మిగతా యోగాలన్నీ సాంఖ్యయోగం అనే చాప్టర్లోకి ముడిపడే ఉంటాయి. కాబట్టి అటువంటి సాంఖ్యయోగం ముందుగా చదివి తర్వాత దాన్ని భక్తిగా మార్చుకుంటే, దాన్ని భక్తి యోగంగా మార్చుకుంటే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో నేను జనరల్గా పెద్దలు సూచించిన దాని ప్రకారం ఈ 2, 12 అధ్యాయాలు మనం చదువుకుందాం. మీరు కళ్ళతో చూసినా చాలు, వింటూ ఉన్నా చాలు, పుస్తకం ఉంటే సరే, లేకపోతే కళ్ళతో చూసుకుని మనసులో అయినా చదువుకోండి. పైకి నేను చదువుతాను. ఇది ఈ రెండవ అధ్యాయంలో నుంచి స్టార్ట్ అవుతుంది.
సంజయ ఉవాచ తం తదా కృపయా విష్టమశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యమువాచ మధుసూదన.